ఈ జరిగే పండుగ ఒక దసరా కాదు ఒక దీపావళి కాదు మరి ఒక శక్తి సంక్రాంతి కాదు మరి ఆత్మగల్లా మరి అనువాల వారి ఇళ్ళల్లా చక్కనైన వాడు ఎండకు పోయేటోళ్ళు నీడకు నిలిచి మంచి అన్నం పెట్టిన హరితాత ఇవాళ కనుక అయిలో గాని దినకర్మ సందర్భంగా చిన్నది పేరు కాదు తాగింది పేరు కాదు ఇరవై నాలుగు ఏడలు కోసుకొని విందు పోయి చేసినా గానీ చనిపోయిన ఐలోణికి సర్గలోకం దొరకదా అని మరి ఆత్మ గల్లా మనవరాలు మనవలు ఉండే పడితే మరి ఐలవోడి గారి దేని రాసపెళ్ళి ఒక కళాకారు ఎ ఇవాళ కనుక నేను పన్నెండు వేల రూపాయలు ఒక ఫుట్బాల్ బాట్ ఇచ్చి ఒక బ్రహ్మాండమైన కథ చెప్పిస్తున్నాడు ఆత్మగల్ల బిడ్డలు మరి కథ చెప్పించే వాళ్ళని ఒక్కసారి మాత్రం చేసుకోవాలి మరి ఎవరెవరయ్యా ఎవరెవరయ్యాత్మగల్లా మనవడు మరి పొన్నాల మోహన్ రెడ్డి మనవరాలు మరి సౌందర్యక్క మనవడు మరి ఎరుకల సమ్మిరెడ్డి మనవరాలు పెద్ద రాధ మనవడు మరి పెద్దల మల్లారెడ్డి మనవరాలు రాధవ ఆత్మగల్ల మనవడు మరి అనుముల కుమరయ్య మనవరాలు లక్ష్మి ఆత్మగల్ల మనవడు పెద్దల సంపతు మనవరాలు శైలజ మరి మనవడు పెద్దల శ్రీనివాసు మనవరాలు లావణ్య మరి మనవ మనవడు అనుముల అన్నారెడ్డి మనవరాలు గీత మనవడు అనుముల రాజన్న మనవరాలు కావ్యవ్వ ఆత్మగల్లా మనవడు వంశీ మనవడు గోపి మనవరాలు ఆరాధ్య మనవడు హయాన్ రెడ్డి ఇంతమంది రాస పెళ్ళి ఒక కళాకారులు ఇప్పించి అగో ఓ యువాడి రోజున ఇలోని గారి పేరు రామరామని కీర్తన ఇస్తున్నారు నువ్వు ఎక్కడెళ్ళిపోయిన తాతయ్యా ಮಾಡಿದೋಣಿ ನೀ ಮುತ್ತು ಮಾಡಲೆ ಮುತ್ಯಾರ ಮೂಟಲು ತಾತಯ್ಯ ನೀ ಬಂಗಾರಿ ಮೊಗವು ತಾತ ಬಂದಲ್ಲ ಗಳಿಸಿ ಬೇಯಿಂದ ತಾತ ನೂ ಮಲ್ಲೆನ್ನಳಿಸಿ ಮಾತೋಡಿ ಮಾತಾಡ್ತೇವೆ ತಾತ ಅಯ್ಯೋ ರಾಮ ರಾಮ నల్లసిద్దా వాయన మనం మోరంతా ఎల్లికొన్నా నింగర తింతా వాయన ఆరే ఆడగట్టి పాడగట్టే నారే ఆడల్లో వందలేతి నారే ఆడల్లో వందలేతి నారే ఉమ్మలిది కుండ తోరి నారే దాలింటి పట్ట తోరి నారే కొడికి పట్ట తోరి నారే ಾರೆ ಮನವರ ಮಲ್ಲೇ ಮನೋಯ್ಯಾರೆಯೋ ಮನವಾರೆ ಮನೋರ ಸಂಪಾತು ಓ ಮನವಡ ಆಶೀರ್ವಾದು ರಾಘು ಆತು ನಾ ನೋ ಇವ ತಾನಿ ಮನವರಾರು ನಿರ್ಮಿತಿ ಕತೆ தேரா தித்தியா தார அயோ மனமாரா தார மணுவா நே கிளா தார மனுவா தன்னா தாரையோ தன்ன ಸೌಂದರ್ಯವ್ವಾಗ ನೇರೋ ತನ್ನದಿಟೋ ಓ ಮನವರಾಲ ಪೆದ್ದರ ಮನವರಾಲ ಓ ಮನವರೇವೋ ತನ್ನ ಬಿಟೋ ಅಯ್ಯು ಅಡುಗದೇವಿ ಒಕ್ಕೋಜು ಖಾವು ರೆಂಟು ರೋಜು ಗುರು

నీ అత్తగారింటికి నువ్వేనా అత్తగారి ఊళ్ళే తెలిసిన వాళ్ళు కొందరు ఉంటారు పిల్లలు వాళ్ళు ఎందరో ఉంటలే బిట్టా వాళ్ళు మీకెదురుగా వచ్చి ఓ పిట్టరాలా మరకొన్ని రోజుల వచ్చి మీరు ఊళ్ళే కనబడతలేరు ఏ ఊరి వేరు ఏ పండగ పండ్ల పల్లె కాడ మా తాత ఇలా మా తాత నచ్చిపోతే మా తాత పేరు ఇలా పండగ ఏదో పోలి వస్తారే చెప్పు ఇవాళ నేను మల్లం అయిపోతే మల్లం అయిపోయినా ముచ్చడానికి వెళ్తున్నాడు మా తాత రచ్చిపోయి నాకి దగ్గర ఉనికి వచ్చి మీరు నా మీద మరి కలకల కలకల కన్నీరు వేసి ప్రాపించా ఓ మన రా

బంధు వల్ల చూసుకున్నా లేడు ఆత్మగల్ల ఐలవని మరి కథ చెప్పించిన మనవలకు మనవల పుట్టిని ముచ్చి పట్టిని బంగారం కావాలి పగవాడు బంధువై నాసివాడు చుట్టమై మడిపోని ఆత్మగల్ల హాయ్ ఫ్రెండ్స్ నేను మీ నల్ల శ్రీనివాసుని కళని గౌరవించండి కళాకారులను ప్రోత్సహించండి ప్లీజ్ సబ్స్క్రైబ్ మై ఛానల్